హలో అస్సలం అయికం, welcome to Farida vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది కూడా మేము డిమార్ట్ వెళ్ళాం కదా, అదే డే మేము డిమార్ట్ నుంచి మేము శిల్పారామంకి వచ్చాం. అక్కడ రెండు దగ్గరే మా సిస్టర్ హౌస్కి. సో అక్కడికి వచ్చాము, శిల్పారామంలోకి ఎంటర్ అయ్యాము. శిల్పారామం చాలా బాగుంటుందని విన్నాను, నేను చూశాను, అంటే నేను చిన్నప్పుడు చూశాను. సో ఇప్పుడు కొంచెం ఐడియా లేదు. సో మేము ఫస్ట్ రైట్ సైడ్ వెళ్ళాము, సారీ లెఫ్ట్ సైడ్ వెళ్ళాము. ఏమంటే మొత్తం షాప్స్ ఉన్నాయి ఇక్కడ, అన్నీ ఉన్నాయి అంటే డెకరేషన్ ఐటమ్స్ అని చెప్పి, చిన్నపిల్లలు చెక్క బొమ్మలు, కొయ్య బొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ పూ ఉంటాయి కదా, పెరల్స్ ఉంటాయి కదా. సో హైదరాబాద్ అంటేనే పెరల్స్ కదా ఎక్కువ ఫేమస్. సో ఆ షాప్ ఉంది, అందులోకి వెళ్ళాము. కానీ ఎక్కువ టూ కాస్ట్లీ చెప్తున్నారు, కానీ బాగానే ఉన్నాయి, I think worth అనుకుంటా. నాకు పెరల్స్ గురించి అంతా బాగా ఏం తెలియదు. సో వెళ్ళాం, చూసాము, కానీ ఏం అంత నచ్చలేదు, ప్లస్ ఏం తీసుకోలేదు, ఇంకా బ్యాక్ వచ్చేసాం మేము. సో దాని తర్వాత యాంటిక్ వస్తువులు, బట్టలు ఉంటాయి కదా మనకి, అవి ఉన్నాయి. సో అలా కొన్ని షాప్స్ అయితే క్లోజ్ అయ్యి, మేము మార్నింగ్ టైం వెళ్ళాము కాబట్టి ఇక్కడ చాలా క్లోజ్ అయి ఉన్నాయి. ఇంకో షాప్కి వచ్చాము. ఇక్కడైతే చెక్క బొమ్మలు ఉన్నాయి, చాలా బాగున్నాయి చెక్క బొమ్మలు. ఈ పాము ఉంది చూసారా, ఈ పాముని చూసి మా పర్వేజ్ ఏం భయపడ్డాడు తెలుసా. అది కావాలంట కానీ అది మాత్రం ముట్టుకోడంట. అన్నీ అలాంటివే వాడివి, ముట్టుకోడు, పై పైన చూసి ఆడుకుంటాడు. ఇంకా చాలా బొమ్మలు ఉన్నాయి, ఏం తీసుకోలేదు, వాడికి ఏం నచ్చలేదు కూడా. అడిగితే ఏం వద్దన్నాడు. పెద్ద పెద్ద ఉన్నాయి కదా, అవి కూడా చూసాం, చాలా బాగున్నాయి, కానీ ఏం తీసుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ చెప్పుల షాప్కి వచ్చాము, చెప్పులు బాగున్నాయని చూసాము. అంటే ఇవి నార్మల్గా ఉన్నాయి, మరి అక్కడ శిల్పారామ టూ కాస్ట్లీగా ఉన్నాయి, మనం తీసుకోవచ్చు నార్మల్ ప్రైజెస్ ఉంటే, బాగా కాస్ట్లీగా చెప్తున్నారు వాళ్ళు. సో అలా చూసాము, ఎందుకంటే ఆల్రెడీ మేము ఇందులో చార్మినార్ అలా వెళ్తాం కదా, అక్కడ షాపింగ్ చేయొచ్చు అన్న దాంట్లో ఉండి ఇక్కడ ఏం షాప్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, మళ్ళీ వాళ్ళ బ్యాగేజ్ అవన్నీ ఉండి అయిపోతాయని చెప్పి. సో అక్కడ నుంచి ఇలా ముందుకు వెళ్ళాము. చాలా షాప్స్ అయితే ఓపెన్ చేయలేదు, ఎందుకంటే మార్నింగ్ టైం అయిపోయింది. సో దానివల్ల బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో ప్రతి ఒక్క వస్తువు కూడా ఉంది, అంటే మనకి డెకరేషన్ ఐటమ్స్ అని కానీ, బట్టలు అని కానీ ఉంటాయి కదా, బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి. సో అన్నీ చూసాం మేము.
It's alright. It's alright. It's alright.
సో అంతా తిరిగి వచ్చాము. ఇక్కడైతే రాక్స్తో భలే ఉంది సినిమా. మన సినిమా షూటింగ్స్ ఇక్కడ చేస్తారనుకుంటా మ్యాక్సిమం. అవి చాలా బాగుంది చూడడానికి. సో నెక్స్ట్ ఇంకా ఆడుకునేది ఉంది పక్కన అంటే అటు వెళ్తున్నా వాళ్ళు పర పరిగెడుతున్నారు చూడండి, పర్వేజ్ను వాహిద్. ఇక్కడ కుందేలు ఉంది అని చెప్పి చూస్తున్నారు, ర్యాబిట్ ర్యాబిట్ అని చెప్పి. సో అటు సైడ్ చూసారు, మళ్ళీ ఇటు సైడ్ కూడా చూస్తున్నారు. సో అక్కడ నుంచి ఇంకా డౌన్కి వెళ్తే ఇంకొచ్చేసింది ప్లే గ్రౌండ్. చూడండి ఎలా ఆడుకుంటున్నారో, అసలు ఫుల్ ఎంజాయ్ చేశారు వాళ్ళైతే. చాలా ఉన్నాయి, ఉయ్యాళ్ళు ఉన్నాయి, ఇంకా వాళ్ళకి స్లైడ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఉయ్యాల్లో అయితే ఓన్లీ పెద్దవాళ్ళే ఊగకూడదంట, ఓన్లీ చిన్న పిల్లలే ఊగాలి అని చెప్పారు. అసలు జస్ట్ ఫోటో దిగడానికి కూర్చున్న అక్కడ వాళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ, వాళ్ళు అసలు కూర్చొని ఇవ్వలేదు, ఫొటోస్ కూడా దిగడానికి ఇవ్వలేదు. సో దాని తర్వాత స్లైడ్స్ ఉంటే అవన్నీ ఎక్కాము. పిల్లలు అయితే సూపర్ ఎంజాయ్ చేశారు అసలు. అంటే బాగా ఆడుకున్నారు, అంటే బాగా అలసిపోయారు కూడా వాళ్ళు ఆడి ఆడి. అసలు ఆ డే అయితే ఎత్తుకోండి, లేదు మేము నడవలేకపోతున్నా అసలు ఆ మాటే చెప్పలేదు, అంత బాగా ఆడుకున్నారు.
It's alright. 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 It's alright.
సో అలా వాళ్ళు ఆడుకున్న తర్వాత ఇలా మళ్ళీ మళ్ళీ లెఫ్ట్కి వచ్చాము. లెఫ్ట్కి స్ట్రైట్కి వస్తే ఇక్కడ కొంచెం వాటర్ది పాండ్లా ఉంది. సో అందులో నేను ఎవరో మనిషి నుంచున్నారేమో అని చెప్పి చూశాను, కానీ అసలు మనిషి కాదు, అది బొమ్మ. సో ఎంత రియలిస్టిక్ ఉందంటే మనకి ఫోన్లో అంత తెలియకపోవచ్చు, కానీ రియల్గా చూస్తే బాబోయ్ నిజమా అనిపిస్తుంది. సో అలాగే ఉన్నాయి. సో ఇవైతే కృష్ణుడు గోపికలది, ఇది కూడా బాగుంది. సో కొంచెం పైకి వెనక్కి ఉంది, అది కూడా బాగుంది రాధాకృష్ణులది. అంటే అది వీడియోలో క్యాప్చర్ అవ్వలేదు. సో ఇంకో పెద్ద ఇల్లులా ఉంది ఇక్కడ, ఇక్కడ కూడా కూర్చుని I think ఇక్కడ డాన్సెస్ పర్ఫార్మెన్స్ ఏమైనా జరుగుతాయి అనుకుంటున్నాను నేను. సో ఇక్కడ ఆడుకున్నారు పిల్లలు, పిల్లలతో మా అమ్మ కూడా ఆడుకుంటుంది. సో ఇక్కడ వీళ్ళిద్దరికీ ఫోటోలు తీశారు, మా చెల్లి చాలా ఫోటోలు తీసింది. సో అలా మళ్ళీ స్ట్రైట్కి వచ్చేసాము. మళ్ళీ ఇటు పక్కన ఉంది వాటర్ ఉంది, చెరువులాగా చిన్నది. సో అందులో అయితే అసలు బోల్డు చేపలు ఉన్నాయి. మేము వెళ్ళి చూసాము, చేపలు అయితే చాలానే ఉన్నాయి. ఫోన్లో క్యాప్చర్ కూడా అయ్యింది, మీరు కూడా చూడొచ్చు ఎన్ని ఉన్నాయో. ఏదైనా మనం మేతేస్తే వాటి తినడానికి వస్తున్నాయి. సో మేమేమో తీసుకోలేదు, నాకు తెలియదు ఇక్కడ ఉంది అని చెప్పి, నేను ముందే తీసుకునే వాళ్ళం. కానీ చాలా చేపలు ఉన్నాయి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ శిల్ప వేదిక ఉంది. సో ఇక్కడ అయితే మ్యారేజ్ జరుగుతున్నట్టుంది. ఇక్కడ అన్ని అరేంజ్ చేస్తున్నారు, డెకరేట్ చేస్తున్నారు. చాలా పెద్దగా ఉంది, ఒక టెన్ థౌజండ్ పీపుల్స్ అయినా సరిపోతారు, అంత పెద్దగా ఉంది. ఇది మ్యారేజ్ జరుగుతుందంట. సో ఇక్కడ మేము మొత్తం చూసాము, చూసి ఇంకా బయటకు వచ్చేసాము. మేము దేనికోసం అయితే వచ్చామో చూద్దామని చెప్పి ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసాము. చూసారు ఎంత రియలిస్టిక్గా ఉందో అసలు. సో అక్కడ బోనాలు జరుగుతాయి కదా జాతర, సో దానికోసం అనుకుంటా ఫోటో అది. సో చాలా రియలిస్టిక్గా ఉంది. ఇది వచ్చేసి వడ్లు బాగు చేయడం, పిండి తీయడం ఉంటుంది కదా, సో అవి పాతకాలంలో అలాగే చేసేవారు కదా. సో దాని తాతయ్య గారు కూర్చుని పేపర్ చదువుతున్నట్టు ఉంది చూడండి. అసలు చూస్తే ఎంతసేపు అయినా చూ చూడాలనిపిస్తుంది, ఎందుకంటే అంత రియలిస్టిక్గా ఉంది అసలు. చిన్నపిల్లలు కూర్చుని గుడుగుడు గుంచం గుళ్ళో రాగం ఆడుకునే వాళ్ళం కదా, సో అలా ఆడుకుంటున్నారు. ఇక్కడ కుండలు తయారు చేయడం అన్నీ ఉన్నాయి. సో ప్లస్ అది కాకుండా ఇలా బొమ్మలు కూడా ఉన్నాయి, ఫొటోస్ తీసు తీసుకోవచ్చు మనం కూడా. అంటే వాళ్ళు నాట్యం చేస్తున్నట్టు, పొలం వెళ్ళి వచ్చినట్టు అవన్నీ ఫొటోస్ ఉన్నాయి. ఇక్కడ ఫేసెస్ దగ్గర గ్యాప్ ఉంది. సో అక్కడ కూర్చుని చాలా ఫోటోలు దిగాం కూడా మేము. సో ఇక్కడ కూడా కుండలు తయారు చేస్తున్నదే ఉంది. సో దాని పక్కన వచ్చేసి చూసారా, రెండు ఒక అమ్మ తీసుకెళ్తున్నారు భోజనం వాళ్ళ హస్బెండ్కి, వాళ్ళ హస్బెండ్ పొలంలో పనిచేస్తున్నట్టు ఉంది. సో దాని తర్వాత చూసారా వాళ్ళు డెకరేషన్ చేస్తున్నట్టు, అంటే ఇంతకుముందు వాళ్ళు చేసేవారు కదా, ముగ్గులు వేసేవారు కదా, సో అవే. సో ఇవన్నీ ఉన్నాయి చూడండి, రంగులు వేయడం, బొమ్మలు తయారు చేయడం అన్నీ ఉన్నాయి. సో అప్పుడు సంక్రాంతి అప్పుడు వచ్చేవారు కదా బసవన్న వాళ్ళు, సో అది ఇది చా చూడడానికి అయితే చాలా బాగున్నాయి అసలు. గిరిజనవి అని చెప్పి ఉంది ఒక హోమ్ లాగా, లోనికి వెళ్తే ఉన్నాయి. వాళ్ళు అవి కత్తులు అవి తయారు చేసేవారు కదా, కొంతమంది గుండెలు అంటే ఇంట్లో అది వాళ్ళు వండుకుంటున్నట్టు చాలా రియలిస్టిక్గా ఉంది. ఎంతసేపు చూస్తున్నా చూడాలని అనిపిస్తుంది. కొంచెం భయం వేస్తుంది, ఎందుకేమో మమ్మ నిజమా అన్నది క్లారిటీ లేక కొంచెం భయం కూడా వేసింది మాకు, ఎస్పెషల్లీ నాకు. నేను చూశాను ముందు తెలుసు, కానీ ఏమో రియల్ ఏమో అన్నట్టు ఫీల్ కూడా వచ్చింది నాకైతే. ఇదేమో సంత.
పాతకాలంలో సంత ఉండేది కదా, సేమ్ అదే పెట్టారు. వాళ్ళేమో తూకం వేస్తున్నారు, ఈవిడేమో బేరం ఆడుతుంటే ఎలా చూస్తున్నారో చూడండి అసలు. ఇక్కడ అయితే జాతకం జాతకం చెప్పించుకుంటారు కదా, చిలక జ్యోతిష్యం, సో అదే. సో వెనక కూడా బార్బర్ కూడా ఉన్నారు, కటింగ్ చేసేది కూడా ఉంది. సో ఇలా వాళ్ళు దంచడం అన్నీ, సో చాలా అందంగా ఉంది. తర్వాత పెయింటింగ్స్ ఉంటాయి కదా, చెరియల్ పెయింటింగ్స్ అంట అవి. సో అవన్నీ వాళ్ళు వేస్తున్నట్టు కూడా ఉన్నాయి. చాలా బాగుంది అసలు. అంటే అన్నీ ఉన్నాయి, మనకి కళలు ఉంటాయి కదా, సో దానికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. సో పాతకాలంలో ఎలా ఉండేది అన్నీ ఉన్నాయి. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మాయి పేర్లు చూస్తుంది వెనక. సో ఇక్కడ ఇత్తడి సామాన్లు తయారు చేసే తయారీ అని చెప్పి కూడా ఉన్నాయి. సో చూసారా, తులసి కోటకి దండం పెట్టుకున్నట్టు ఫోటో. సో అన్నీ మనకి ఇంతకుముందు ఎలా జరిగేవి అన్నీ అంటే గుర్తు చేయాలి, అలాంటివన్నీ ఎప్పుడు మర్చిపోకుండా ఉండాలి అని చెప్పి అన్నీ పెట్టినట్టున్నారు. సో ఇలా కళలు ఉంటాయి అని అని చెప్పి ఇక్కడ కూడా కలంకారీ ప్రింట్స్ చేస్తున్నారు చూడండి, ప్రింట్స్ ఏం చేస్తున్నట్టు వడ్రంగి పనులు అని చెప్పి. సో ఇక్కడ అయితే పొలం పనులు చేస్తారు కదా, సో అవి కూడా ఉన్నాయి. సో ఈ పక్కన కూడా ఇవి ఎడ్లు బండి ఉంది. సో అక్కడ మా డాడీ పర్వేజ్ నుంచి పెట్టి ఫోటోలు తీస్తున్నారు, వాహిద్ కూడా వెళ్ళారు. సో అలా చేసి ఈ లాన్ కూడా ఇత్తడి సామాన్లు ఎన్ని ఉన్నాయో తెలుసా. లాన్ ఉంది కదా మనకి పెంచేసి, అందులో ఫొటోస్ బాగా రాలేదు వీడియో. ఇత్తడి సామాన్లు ఎన్ని ఉన్నాయో అసలు. సో దాని తర్వాత బయటకు వచ్చి ఇంకా రైట్ సైడ్కి వెళ్తే ఇక్కడ అన్నీ చూసారా, ఇవన్నీ పింగాణి ఉంటాయి కదా అవి, గాజు ఇవన్నీ ఉన్నాయి. క్రాకరీ ఐటమ్స్ అసలు ఎంత బాగున్నాయో అసలు, చాలా ఉన్నాయి. ఒక ఒక ఫైవ్ సిక్స్ షాప్స్ ఉంటాయి దగ్గర దగ్గరగా, చాలా ఉన్నాయి. అంటే మనకి పాట్స్ ఉన్నాయి, జాడీలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. మొక్కలు వేసుకుంటున్నారు అవి కూడా ఉన్నాయి అసలు. మళ్ళీ మట్టి సామ మట్టి పాత్రలు అంటారు కదా, సో అవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో అవన్నీ చూసాము. సో ఫ్రంట్కి వెళ్తే చెక్కతో చేసినవి హ్యాట్స్ ఉన్నాయి, ప్లస్ హెయిర్ క్లిప్స్ ఉన్నాయి. సో అన్నీ ఉన్నాయి. ఇక్కడ వెండింగ్ మిషన్ కూడా ఉంది. మనం మనీ ఇస్తే ఆ వెండింగ్ మిషన్లో మనకి ఏం డ్రింక్ కావాలంటే అది వస్తుంది. మా చెల్లి క్యాప్ ఉంటే వాళ్ళు ఎవరు షాప్ వాళ్ళు లేరు, అడుగుదాం ఎంత అంటే క్యాప్ వేసుకుని ఫోటో దిగేసింది. వాహిద్ వెళ్ళారు, సో వాహిద్ కూడా పెట్టుకున్నారు. మా పర్వేజ్ వెళ్ళారా అంటే వారు అసలు వెళ్ళలేదు, వచ్చాడు కానీ ఇంకా దిగలేదు ఆడేమి. సో అలా మేము ఇంకా బయటకు వచ్చేసామని చెప్పి వచ్చేసాము. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఈ సమ్మర్లో ఎక్కడెక్కడ ఎంజాయ్ చేశారో మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ యొక్క సపోర్ట్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. కైండ్లీ సపోర్ట్ చేయండి. Bye bye.